వేళంగి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థిని జ్ఞానేశ్వర్కి Sana Satish Babu Foundation తరపున సైకిల్ అందించిన ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ అభినందనీయులని జనసేన నాయకుడు సాకా శ్రీని పేర్కొన్నారు. కాకినాడ రూరల్ నియోజకవర్గం వేళంగి గ్రామం శివారు సిగలపల్లిలంక గ్రామం రామాలయం వద్ద Sana Satish Babu Foundation ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి జనసేన నాయకుడు సాకా శ్రీని అధ్యక్షత వహించగా Sana Satish Babu Foundation chairman Talatam Harish ముఖ్య అతిథిగా పాల్గొని పేద విద్యార్థినికి సైకిల్, పుస్తకాలు అందించారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు సాకా శ్రీను Sana Satish Babu ఫౌండేషన్కు కృతజ్ఞతలు తెలిపారు. తలాటం హరీష్ మాట్లాడుతూ భవిష్యత్తులో జ్ఞానేశ్వరి ఉన్నత చదువులకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు.
శిల్పలం గ్రామంలో ఈ పాపకి సైకిల్ లేదని నాకు లోకల్లో ఉన్న కొంతమంది ద్వారా తెలిసింది. ఈ మధ్య వాళ్ళ నాన్నగారు కూడా కాలం చేయడం జరిగింది. ఈ విషయాన్ని మన రాము అన్నయ్యకి తెలియజేసిన వెంటనే స్పందించి తప్పకుండా మనం చేద్దామని చెప్పేసి ఈరోజు సైకిల్ నేను అడిగి 2 రోజులైంది. 2 రోజులకే ఆయన సైకిల్ తనే స్వయంగా తెచ్చి ఇవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ Sana Satish Babu గారి ఫౌండేషన్ ద్వారా అన్నయ్య మీ పాపకి సైకిల్ మరియు బుక్స్ కూడా నేను అడగకుండానే బుక్స్ కూడా ఇచ్చారు. చాలా ధన్యవాదాలు సార్ Sana Satish Babu గారి ఫౌండేషన్కి. Thank you.
Gnaneshwari 8th class చదువుతుందండి. పాపకి నెక్స్ట్ ఫ్యూచర్లో ఏదన్నా చదువు పరంగా ఆర్థికంగా ఏమన్నా సరే మన Sana Satish Babu Foundation ద్వారా ఈ పాపకి ఎప్పుడు మనము ఎంకరేజ్ చేస్తాను. బాగా పెద్ద చదువు కూడా చదివించడానికి మా Sana Satish Foundation ద్వారా ఈ పాపకు మాటిస్తున్నాం. కంపల్సరీ పెద్ద పెద్ద చదువు చదువుకుంటే మాత్రం మేము చదివిస్తాం.